యుగాల క్రితం లోకమంతా చీకటిలో మునిగిపోయిన సమయం అది. ఆ సమయం విశ్వమంతా అగ్నిలో దహించుకుపోతున్నది. తారకాసురుడనే రాక్షసుడు దేవతలను ఓడించి స్వర్గాన్ని ఆక్రమించాడు. అతనికి లభించిన వరం ప్రకారం శివుడు పుత్రుడు పుట్టినప్పుడే తన మరణం సంభవిస్తుంది అని బ్రహ్మవచనం ఉండేది. అందుకే దేవతలందరూ భయంతో వణికిపోయారు. ఎందుకంటే మహాదేవుడు అప్పుడు లోతైన ధ్యానంలో లీనమై పార్వతీదేవిని కూడా విస్మరించి యుగాలుగా మౌనంగా ఉన్నాడు. ఆ సమయాన దేవతలందరూ విష్ణువును ఆశ్రయించి ప్రార్థించారు. విష్ణువు చిరునవ్వుతో అన్నాడు, పార్వతీదేవి తప్ప మరెవ్వరూ శివుని మౌనం చెదరగొట్టలేరు. అప్పుడు కామదేవుడు ముందుకు వచ్చాడు. తన పుష్పబాణాన్ని లాగి శివుని హృదయంపై విసిరాడు. ఆ క్షణంలో శివుని తృతీయ నేత్రం తెరుచుకుంది. అందులో నుంచి అగ్నిజ్వాలలు ఎగసిపడ్డాయి. ఆ జ్వాలలోనే కామదేవుడు భస్మమయ్యాడు. కానీ ఆ అగ్ని జ్వాలల్లో నుంచి ఒక చుక్క వెలుగు రూపం పుట్టింది. అది శివుని వీర్య రూపం. దాన్ని అగ్నిదేవుడు తనలోకి తీసుకున్నాడు. ఆ శక్తిని ఆయన గంగాదేవికి సమర్పించాడు. గంగా ఆ దివ్యశక్తిని జలధారల్లో ధరించి తరువాత హిమవత్ పర్వతంలోని సరస్వతీ తటాకాల్లో వదిలింది. అక్కడ ఆ శక్తి ఆరు రూపాలుగా విభజించబడింది. అవి ఆరు శిశువులుగా రూపాంతరం చెందాయి. ఆ శిశువులను ఆరు కృత్తికా దేవతలు పాలించాయి. ఒకరోజు పార్వతీదేవి అక్కడికి వచ్చి ఆ ఆరు శిశువులను తన హృదయంలో కలిపింది. అలా ఆరు ముఖాలు కలిగిన బాలుడు జన్మించాడు. అతడే shanmukha, karthikeya, సుబ్రహ్మణ్యుడు, మురుగన్, skandha. ఆకాశం పుష్పవృష్టి కురిపించింది. దేవతలందరూ వందనాలు చేశారు. శివుడు చిరునవ్వుతో చూశాడు. ఇదిగో నా శక్తి యొక్క ప్రతిరూపం, ఇతనే తారకాసురుని సంహరించనున్నాడు అని అన్నాడు. తరువాతి కాలంలో సుబ్రహ్మణ్యుడు యవ్వనస్తుడయ్యాడు. దేవతల సేనాధిపతిగా నియమితుడై తారకాసురుని దురాగతాలకు ముగింపు పలకాలని నిర్ణయించాడు. యుద్ధభూమి సిద్ధమైంది. ఒకవైపు తారకాసురుడు భీకరమైన రాక్షస సైన్యంతో, మరోవైపు దేవసైన్యం సుబ్రహ్మణ్యుని నాయకత్వంలో అగ్ని జ్వాలలు ఎగసిపడ్డాయి. గర్జనలు ఆకాశాన్ని కంపించాయి. తారకాసురుడు గర్వంగా నవ్వుతూ అన్నాడు, శివుని పుత్రుడివా, నా వరం నీకు తెలుసా? నన్నెవరూ జయించలేరు. సుబ్రహ్మణ్యుడు ప్రశాంతంగా చిరునవ్వు నవ్వి తన ఆరు ముఖాలతో ఆరు దిశలకు చూశాడు. అతని నేత్రాల నుండి దివ్యకాంతి వెలువడింది. ధర్మాన్ని కాపాడటానికి నేను వచ్చాను. అధర్మం ఎంత బలమైనా శివశక్తి ముందు నిలువలేదు అని గంభీర స్వరంతో అన్నాడు. తన వేలాయుధం లేవనెత్తాడు. అది శివశక్తితో నిండి ఉన్న దివ్యాయుధం. తారకాసురుడు మాయారూపాలు ధరించి వేల రూపాలలో విభజించి దాడి చేశాడు. కానీ సుబ్రహ్మణ్యుడు ఒక్క చూపుతోనే ఆ రూపాలన్నీ నశింపజేశాడు. వేలాయుధం ఆకాశంలో మెరుపులా విరబూసి తారకాసురుని ఛాతీని ఛేదించింది. అతడు గర్జిస్తూ నేలకొరిగాడు.
ఆ గర్జనతో భూమి కంపించింది. కానీ ధర్మం విజయం సాధించింది. ఆ క్షణంలో దేవతలందరూ పుష్పవర్షం కురిపించారు. ఇంద్రుడు సాష్టాంగ నమస్కారం చేసి అన్నాడు, దేవలోకానికి మళ్లీ శాంతి వచ్చింది. సుబ్రహ్మణ్యుడు యుద్ధభూమికి వెళ్ళి తారకాసురుని సంహరించి దేవలోకానికి శాంతిని తిరిగి ఇచ్చాడు. అలా శివుని పుత్రుడు సుబ్రహ్మణ్యుడు లోకాల రక్షకుడిగా నిలిచాడు. ధర్మం మళ్లీ స్థాపితమైంది.